జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్ అది ద్విచక్ర వాహనంపై వస్తున్న ఓ వాహనదారుడు మ్యాన్ హోల్లో బైక్తో సహా పడిపోయాడు. రద్దీగా ఉండే రహదారి కావడంతో గమనించిన స్థానికులు డయల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయగా ఫైర్ రెస్క్యూ టీంతో పాటు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే మ్యాన్ హోల్లో పడ్డ వ్యక్తి స్వల్ప గాయాలతో బయటపడి అక్కడి నుండి వెళ్లిపోయాడు. అనంతరం చేరుకున్న రెస్క్యూ టీం బైక్ను బయటకు తీసి పోలీసులకు అప్పగించారు. అయితే భారీ మ్యాన్ హోల్లో స్వల్ప గాయాలతో బయటపడ్డ ఆ బైకిస్ట్ ఎవరన్నది తెలియకపోగా వాహనాన్ని మాత్రం పిఎస్కు తరలించారు. నిత్యం ఎన్నో ఘటనలకు కారకంగా మారిన భారీ మ్యాన్ హోల్ను మూసివేయాలని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవట్లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది ఈ డ్రాప్ ఎట్లుంటుంది అంటే రోడ్ లెవెల్ ఉంటుంది, వచ్చేదానికి ఎవరికి కనిపించదు. ఇదివరకు ఒకసారి ఆవు పడ్డది, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. ఇవాళ మనిషి పడ్డాడు, ప్రాణం పోతుండే, దేవుని వాళ్ళ బతికిండు. దయచేసి ఇక్కడ డివైడర్ కట్టిపోయాలని మున్సిపల్ వాళ్ళకి ఇదివరకు చెప్పడం జరుగుతుంది, ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది.
రాజేష్, ఇక్కడ మా ఐదో వార్డు మాది. గతంలో ఇంతకుముందు ఆవు కూడా పడ్డది. అప్పుడు మూసిన వాగు మళ్ళీ తీశారు. ఇప్పుడు ఇలా బండి పడ్డది. ఈ చెట్లు చేయబట్టి ఆ వే కూడా కనబడటం లేదు. ఆ చెట్లు కూడా కొట్టేయాలని మేము కూడా కోరుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ అచ్చపట్లకు బాగా ఇబ్బంది ఉంది. ఆ రోడ్డు కనబడతలేదు. అది వాస్తవానికి ఎదురుగా వచ్చిన వెహికల్ అది కనబడక అందులో పడి పడ్డది. ఆయన ప్రాణంతో బయటపడ్డాడు. వేరే వేరే అయితే వాస్తవానికి చనిపోయే ప్రయోగం ఉంది అందులో. కాకపోతే మీరు ఏంటంటే ఫస్ట్ ప్రయాణం మూసేయాలని మేము కోరుతున్నాము.